కలిగిన ప్రియ తండ్రి, మీకు స్తుతులు స్తోత్రములు అర్పించుకుంటున్నాం. ఈ సాయంత్రపు వేళలో మరొకసారి మా బైబిల్ కళాశాల Good News Bible College and Seminary పాఠాలు నేర్చుకోవడానికి మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన అవకాశం బట్టి మీకు స్తోత్రాలు. ఎప్పటిలాగే ప్రతిదినము ఒక చక్కటి వాక్యాన్ని మేము సంక్షిప్తంగా ధ్యానం చేసుకుంటూ మా వ్యక్తిగత పరిచర్య జీవితాలకు అన్వయించుకుంటూ మమ్మల్ని మేము మెరుగుపరచుకోవడానికి, వాక్యమునకు దగ్గరగా చేర్చుకోవడానికి చూపిస్తున్నాం. ఈ practical learning and praying and applying టైంను బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు. నేటి వచనంలో మిమ్మల్ని మీరు ఒక కాపరిగా పోల్చుకొని చెప్పడం ఎంత విశిష్టమైన విషయం బైబిల్ గ్రంథం అంతటిలో. మరి మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మంచి కాపరిగాను, అలాగే గొప్ప కాపరిగాను, ప్రధాన కాపరిగాను ప్రభువారు పోల్చి చెప్పబడిన వాక్య భాగాలు యోహాను సువార్తలో, హెబ్రీయులకు రాసిన పత్రికలో, ఒకటి పేతురులోని విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రియ తండ్రి, కాపరికి చాలా ప్రధానమైన లక్షణాలు ఉన్నాయి. అవన్నీ మా రక్షకుడైన యేసుక్రీస్తులో ఉన్నవి అని మాకు జ్ఞాపకం చేస్తూ, వారు ప్రధాన కాపరి అయితే మేము కాపరులంగా, సువార్తికులంగా, ఉపదేశకులంగా మీరు మమ్మలను పిలిచారు కాబట్టి మా ప్రధాన కాపరి అని యేసుక్రీస్తును పోలిన వారమే కాపరి చేసే ప్రతి పనిని, కాపరికి ఉండాల్సిన ప్రతి లక్షణాన్ని మేము పుణికి పుచ్చుకుని మేము జీవించడానికి, పరిచర్యలో కొనసాగడానికి ఆశపడుతున్నాం. కాపరికి తన గొర్రెలు అన్నీ కూడా తెలుస్తాయి. అలాగే ప్రభు, మరి మమ్మలను మీరు ఎరుగుదురు. మేము కూడా మా పరిచర్యను, పరిచర్యలో మీరు మాకు ఇచ్చిన ప్రియులను అన్నిటినీ కూడా ఎరిగిన వారంగా, నోయింగ్ అవర్ షీప్ అన్న లక్షణాన్ని మా కాపరి నేర్చుకోవడానికి మాకు సహాయం చేయండి. కాపరి మేపువానిగా ఉన్నాడు, the shepherd feeds అన్న విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. మేము మీ వాక్యం చేత ఇలా మేపబడుతూ ఉంటున్న వారమై మీరు మాకిచ్చిన పరిచర్యలు అనేక మందిని మీ వాక్యం చేత వారిని పెంచి వారంగా అతి బాధ్యతాయుతమైన కాపరితనాన్ని ఆశపడుతుంటున్న కాపరి శ్రద్ధ వహించేవాడుగా కూడా ఉంటాడు. అది ఎంత ఉత్తమమైన శ్రద్ధ ప్రభు. అలాంటి శ్రద్ధ మాకు దొరికింది. మేము కూడా కాపరిని పోలిన శ్రద్ధ మా గురించి, మా పరిచర్య గురించి వహించినట్లుగా మేము బోధించబడుతుంటున్నాం. కాపరి భద్రపరచువానిగా కూడా ఉన్నాడు అని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియ తండ్రి, మీ భద్రత మా మీద ఉంది కాబట్టి పాపము నుంచి, శాపము నుంచి, అపవాది నుంచి మీరు మమ్మల్ని దినదినము భద్రపరుస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మీ చేత అతి భద్రతను పొందుకుంటూ మేము కూడా మీరు మాకిచ్చిన పరిచర్యలు మేము భద్రతాయుతంగా ఆ పరిచర్యలో సాగిపోవడానికి ఆశపడుతున్నాం. కాపరి ఆ నడిపించువాని, గైడ్ చేయువాని మరొక లక్షణాన్ని అది మా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభునిలో మేము చూస్తూ ఉంటున్నాం. ఆ విధంగా మా వ్యక్తిగత జీవితాలను బట్టి, అలాగే మేము బోధించే బోధనను బట్టి, ఆ అంత మాత్రమే కాదు మాకున్న దర్శనాన్ని బట్టి మేము నడిపించబడుతూ ఉన్న వారమై, అలాగే మీరు మా చేతికిచ్చిన మందని నడిపించు వారముగా మేము ఉండునట్లుగా ఆశపడుతుంటున్నాం. కాపరి తన మందకు స్వస్థతను చేకూర్చేవానిగా ఆ ప్రభు మేము చూస్తుంటున్నాం. తండ్రి, ఇలాంటి తలంపులన్నీ మాకు యెషయా గ్రంథంలో అరవై ఒకటవ అధ్యాయంలో మేము గమనిస్తుంటున్నాం. ప్రభు, మీ నుండి మేము అలా స్వస్థత పొందాం కాబట్టి మేము కూడా మా మాటల ద్వారా, మా ప్రవర్తన ద్వారా, మా ఉపచాప ఉపచారము ద్వారా అనేక మందికి ఆ స్వస్థత, భౌతికపరమైన స్వస్థతే కాదు, ఆధ్యాత్మికపరమైన స్వస్థతను, సమాధానాన్ని, ఆ నెమ్మదిని చేకూర్చే వారంగా ఉండడానికి మీరు మమ్మల్ని పిలుస్తున్నారని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాపరి త్యాగము చేయువాని, అవసరమైతే గొర్రెల కోసం బలి అయిపోయేవానిగా మేము పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ముఖ్యంగా యోహాను సువార్త పదో అధ్యాయం, ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు అలా బలి అయిపోయారు. మేము కూడా తండ్రి మేము సర్వాన్ని త్యజించి అవసరమైతే ప్రభు మీకోసం ప్రాణములు పెట్టినంత అపోస్తుల వలె, మరి మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని వలె మేము ఉండడానికి సహాయం చేయండి. పోలిక చాలా సామాన్యమైన పోలిక కావచ్చు, కానీ అది ఎంతో గంభీరమైన పోలికని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మేము కూడా మీ వాక్యాన్ని అలా తేలిగ్గా తీసుకోకుండా ప్రతి పోలికలో ఉన్న అంతర్భాగాన్ని, అంతరార్థాన్ని గ్రహిస్తూ అలా మేము మంచి కాపరి, మా ప్రభువును పోలిన మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి ఉన్నట్లు అనుగ్రహించండి. ముఖ్యంగా ఈ దినాల్లో మేము పాఠాలు వాక్యంలో నుంచి నేర్చుకుంటున్నాం. మీరు మాకు ఇచ్చిన ప్రొఫెసర్స్ని బట్టి వందనాలు, కాలేజెస్ని బట్టి మీకు స్తోత్రాలు. ఇవన్నీ కూడా మా వ్యక్తిగత ఆత్మీయ పరిచయ జీవితాల మీద గొప్ప గణనీయమైన ప్రభావం చూపుతున్నందుకు నేను స్తుతిస్తూ, దీని వెనుక మా ప్రియులైన వారిని అందరినీ జ్ఞాపకం చేసుకో. ప్రతి బ్యాచ్లో ఉంటున్న విద్యార్థిని విద్యార్థులు అందరము కూడా మేము ప్రభా ఈ పాఠశాల నుంచి పాఠాలు నేర్చుకొని మేము చక్కటి సేవకులంగా తీర్చిదిద్దపడడానికి కృప చూపమని క్రీస్తు ప్రభుని నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
Amen. Amen. Thank you very much. Prayer హడల్లో ప్రార్థించిన దైవ బిడ్డల కొరకై దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం. Good News Bible College and Seminary ఇది మన అందరి పరిచర్య. ఈ పరిచర్యను మనము ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఆధారపడి ఉన్నది. ఓ ప్రసంగికుని కంటే కూడా ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ స్థితి తన యొక్క ప్రార్థన మీద ఆధారపడి ఉంటుంది అన్న విషయము ఈ యొక్క ప్రేయర్ హడల్ ద్వారా మర్చిపోవద్దు. కాబట్టి ఎవరికి ఎన్ని పనులు ఉన్నప్పటికీ ప్రేయర్ హడల్ మిస్ అయితే you are missing a lot. Okay, thank you very much. Now we will bifurcate our class.